అయిన మోటార్ శ్రీనివాస్ గారు మాట్లాడుతారు. అడిషనల్ జనరల్ సెక్రటరీ శ్రీమతి రాంబాబు గారు. అమ్మా నాగలక్ష్మి రండమ్మా. నాగలక్ష్మి గారు ట్రెజరర్గా ఉన్నారు మనకి ప్రకాశం జిల్లా. దయచేసి రెండు మాటలు మాట్లాడుతూ కోరుతా ఉన్నాం మీ అత్తగారి గురించి. Okay okay, thank you.
సోదరులారా, అంటే కొంతమంది మన వాళ్ళు స్టేజ్ ఫీల్ ఉంటుంది, అందుకని మాట్లాడలేరు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు పేరం లక్ష్మి గారు, మురళీ గారు, పేరం మురళీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో పిలిచినట్టు మన పేరం శ్రీనివాసరావు గారు అంటే బీసీ ఎస్టీ ఎస్సీ అని కాదు, అసలు అందరితో కలిసిపోతాడు మనవాడు శ్రీనివాసరావు. అంటే ముఖ్యంగా నా తమ్ముడు అంతే, నేను బీసీ, నా తమ్ముడు అంతే. ప్రతి విషయంలో కూడా అన్న ఇది ఫలాని ఏం అడుగుదాం, ఏం చేద్దాం చెప్పానని అడిగేవాడు. అతనికి ఏ ఇంట్లో ఫ్యామిలీ సమస్యలు ఉన్నా, అతని ఆరోగ్య సమస్య ఉన్నా, లేకపోతే ఇట్లా ఏదైనా సిద్ధాంతపరంగా సమస్య ఉన్నా కూడా ప్రతి విషయం కూడా అన్న ఏ విషయం వచ్చినా ఏం చేద్దాం అని అడిగేవాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక దాకా ఉండేవాళ్ళు మేమంతా. ఎనమ పక్క మా ఇల్లు ఉండేది, ఎనమ పక్క ముందు పక్క ఇల్లు ఉండేది, అలా ఉండేవాళ్ళం. అది పని లేకుండా మేము కూడా అందరితో బాగా సంతోషంగా ఉండేవాళ్ళం. ప్రతి విషయంలో కూడా అంతా ఒక పార్టీలో పనిచేస్తూ ఉండేవాళ్ళం. పార్టీ పక్కన పెట్టి కూడా అతను ప్రజల్ని ప్రేమిస్తూ ఉండేవాడు. ఎందుకంటే ఏ విషయం కూడా ప్రజల్ని ప్రేమిస్తూ ఆ కులం ఈ కులం లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా నేనున్నాను. ఎందుకంటే 20 సంవత్సరాల క్రితం అనగానే కులాల ఐక్యవేదిక జేఏసీ అనేది స్థాపించాడు. మనోడే పేషెంట్, ఫస్ట్ పేషెంట్ మనోడే, పేరం శ్రీనివాసరావు ఫస్ట్ పేషెంట్. అది స్థాపించి ఎవరికి ఏ కులానికి అంటే ముందు మెయిన్గా అంటే ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీస్ మెయిన్గా ఉండేది. కానీ ఓసీలకు సమస్య వచ్చిన న్యాయమైన సమస్య అప్పుడు, ఎందుకంటే కొంతమంది ఓసీలు ధనవంతులు ఉంటారు, పేదలు ఉంటారు. పేదల సమస్య వచ్చినా కూడా నేనున్నాను అని చెప్పుకొని ముందుండి వాళ్ళకి భయపడకుండా స్టేషన్కి వెళ్ళినా, ఇంకోసారికి వెళ్ళినా, జిల్లా కలెక్టర్ దగ్గరికి పోయినా, ఎంఆర్ దగ్గరికి వెళ్ళినా కూడా నేనున్నానని చెప్పి నిలబడి వాళ్ళ సమస్య పరిష్కారం కోసం మనం నిలబడేవాడు. మేము కూడా ఏంటంటే మాకు మా వృత్తి పరంగా మేము బయట రాలేము, కానీ మనవాళ్ళు పిలిచినప్పుడు మేము కూడా అవకాశం ఉన్నప్పుడు మేము వస్తూ ఉండేవాళ్ళం. అలానే మేము అన్నదమ్ములాగా ఇప్పుడు దాకా ఇప్పుడు మేమంతా బీసీలో ఎస్టీలు ఎస్సీలు అందరూ ఉన్నాం. అన్నదమ్ములుగా అందరూ ఇప్పుడు దాకా అంతా కలిసే ఉండేవాళ్ళం. అది యాడొచ్చింది? పేరం లక్ష్మి గారు బుల్లి గారి ద్వారా వచ్చింది. అంతా ఒకసారి ఉన్నాం మేమంతా కూడా కలిసే ఉండాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కలిసే ఉండాలని చెప్పి ఆ చొరవ అనేది వాళ్ళ ద్వారా వచ్చింది.
వాళ్ళిద్దరూ చెప్పబట్టే అతను నేర్చుకున్నాడు పెంపకం. అందుకని ఏంటంటే ఈ రోజు కూడా ఇప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, మామూలు చూస్తున్నాం, బిల్లి గారు చూస్తూ ఉన్నాం, దాని తర్వాత మా తమ్ముడు పేరసన చూస్తూ ఉన్నాం. అంటే నలుగురిలో కలిసిపోవాలి. నేను ఎస్టీ కాదు, మీరు బీసీ కాదు, మీరు ఎస్టీ ఎస్సీ కాదు, అందరూ ఒకటే కులం, మానవ కులం, అందరూ ఒకటే, అందరూ ఒకటే అని చూసాం. ఇప్పుడు ఎస్టీ సంబంధించి మనం గిరిజన సమాజంలో బాగా పనిచేసాడు. కాకపోతే పార్టీని కూడా పక్కన పెట్టి ఈ మధ్య కాలంలో సుమారు ఒక 4, 3, 2, 3 ఏళ్ళ నుంచి, 8 నెలల నుంచి పక్కన పెట్టి కులం కూడా మనకి ఏది మన పార్టీ కూడా పక్కన పెట్టి అందరం ఒకటి ఉండాలని చెప్పి చేస్తున్నాడు. అది ముఖ్యం మనకి. అది దానికోసం అమలు చేసే పరిస్థితి కాదు. దయచేసి.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న గిరిజన నాయకులు, స్టేట్లో ఉన్న ప్రజా సంఘాలు, వివిధ బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, అన్ని సంఘాలు ఈరోజు మా అమ్మగారి కార్యక్రమంకి వచ్చి ఈ సంతాప సభలో పాల్పంచుకొని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా కుటుంబ తరఫున, మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక 10 నిమిషాలు లేట్ అయినా కానీ భోజనం చేసి మా అమ్మగారు ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ అందరికీ జై భీమ్, జై భీమ్.